ఎందుకు? ఎక్కడో మిస్ అవుతుంది, ఎక్కడో కనబడట్లేదు, ఎందుకు?
I understood.
నాకు అర్థమైంది భరణి గారు.
అండ్ నేను చాలా పాజిటివ్ వేలో చెప్పా, నేను ఎందుకు రావట్లేదు అని అంటే తను మిస్ అవుతుంది, లైక్ తను వేరేలాగా అనుకుంటుందేమో, తను లైక్ వేరేలాగా తీసుకుంటుందేమో.
దారా.
రా.
ఓకే, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడవట్లే, ఫ్రస్ట్రేట్ వస్తుంది.
నువ్వు ఏడుస్తున్నట్టు అనిపించి వచ్చా.
లేదు లేదు,
ఫీల్ అవుతుంది అంత. She's talking.
వేరేలాగా తీసుకుంటుందేమో, తనకు నచ్చట్లేదు అందుకే, తనకు నచ్చట్లేదు అందుకే నేను మీ దగ్గరకు రావట్లేదు అని. ఒకవేళ నేను లైక్ జెలసీ ఫీల్ అవుతుంటే, ఒకవేళ నాకు నచ్చకపోతే నేను చెప్తానా?